హాయ్ హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం కదా, వాళ్ళ పొలం చూపిద్దామని అయితే, అట్లనే నా చిన్నప్పటి మెమరీస్ మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీసినాం. ఇది ఈ పక్కన ఇటు సైడ్ వైట్ గోడ ఉంది కదా, ఇల్లు అమ్మ వాళ్ళది. ఆ ఇంటి పక్కనే పొలం ఉంది. చాలా బాగా అనిపిస్తుంది. పొలంలో ఉన్నామా మనము, లేదంటే ఇంటి దగ్గర ఉన్నామా అనిపిస్తుంది. అంత బాగుంటుంది నేచరు, ఇంటి పక్కనే కాబట్టి. మేమైతే మ్యారేజ్ కాకముందుకంతా మొత్తం వ్యవసాయమే చేసేది. అమ్మ వాళ్ళకి నేను హెల్ప్ చేసేది, బావి దగ్గరికి వచ్చేది, ఈ పొలంలో నాటేసుడు, వరి కలుసుడు ఇవన్నీ అయితే చేసేది. ఈ మ్యారేజ్ అయిన నుంచి అయితే ఇక సిటీకి వచ్చేసినాక అయితే ఇవి ఏం చేయడం తగ్గిపోయి. మాకైతే ఆవులు గేదెలు ఉండేది చిన్నప్పుడు, ఎద్దులు కూడా ఉండేది. నాగలి కోసం యూజ్ చేస్తారు కదా ఎద్దులని, అట్లా అన్నీ ఉండేది. వాటన్నిటిని నేను ఇదే ప్లేస్లో మేపేదాన్ని ఎక్కువ. మా తమ్ముడు మేపమంటే ఏ పో అనేది, వాడు ఎక్కువ చేయకపోతుండే. ఇక అమ్మ మూడు ఏమో కొబ్బరి చెట్లు పెట్టింది, సపోటా చెట్లు, మామిడి చెట్లు అన్నీ పెట్టింది. కానీ ఆవులు తినేసినాయి అంటే ఓన్లీ మూడే బతికినాయి. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి పక్కన నుంచి వెళ్ళి ఇట్లా ఎల్ షేప్లా ఈ మొత్తం వీళ్ళదే. ఎప్పుడైనా నాటే వేస్తారు ఇందులో. ఒకసారి మొక్కజొన్న ఏమో వేసారు కానీ పండలేదు. ఇది వేరే వాళ్ళది, ఈ రో రోడ్డుకి ఎదురుగానే ఉంటుంది. అయితే బాగా హ్యాపీనెస్ ఇచ్చేది ఏంటంటే చిన్నపిల్లలు అప్పుడున్నంత ఎంజాయ్మెంట్ అయితే మళ్ళీ ఇప్పుడు రాదు. ఈ మా పిల్లలకైతే అసలు ఇవేవి తెలియదు. నాటేసుడు ఏంది, పొలము అవన్నీ వాళ్ళు ఎప్పుడు చూడలేదు, దిగలేదు, చేయలేదు. మాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు. ఫ్యామిలీ అంతా వ్యవసాయం బ్యాక్గ్రౌండే, అమ్మ వాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ. ఇప్పటి వాళ్ళు అయితే ఎండలో ఎవరు కష్టపడలేకపోతున్నారు, కానీ అమ్మ వాళ్ళైతే ఇప్పటికి కూడా అదే ఎండలో వర్క్ చేస్తారు. వాళ్ళంతే స్టాండర్డ్గా ఉన్నారు. మేమేమో నీడలకు వచ్చి ఈ నీడలో పని చేసుకుంటా ఇట్లా ఫ్యాటీగా ఓసిడి బ్యాచ్ లాగా తయారైపోయినాం అన్నమాట. ఇక్కడ గుడి ఎల్లమ్మ తల్లి గుడి కట్టిర్రు కొత్తగా. ఆ గుడి పక్కన కూడా ఉన్నది కొంచెం అమ్మ వాళ్ళది ఒక ఇరవై గుంటలు ఉండొచ్చు రోడ్డుకు, మిగతాదంతా లోపలికి ఉంటుంది. దాన్ని కుంట అంటారు అన్నట్టు. చిన్న కుంట, పల్లెలలో ఉంటాయి కదా కుంటలు చెరువులు అని, అది చిన్న కుంట కట్ట కూడా పోసిర్రు. బతుకమ్మ అయితే లాస్ట్ టైం ఇక్కడ ఇదే ప్లేస్లో ఆడి ఆ కుంటలు వేసేది. ఒకసారి అయితే ఎల్లమ్మ తల్లి అమ్మవారిని మీకు చూపిస్తా చూడండి. అమ్మవారిని అయితే మస్తున్నది. రీసెంట్గా కట్టించిర్రు ఊర్లో ఎల్లమ్మ తల్లి గుడి, బోనాలు కూడా చేసిర్రు. ఒకసారి అయితే అమ్మవారిని మీకు కూడా చూపిస్తా చూడండి. చాలా బాగుంది అమ్మవారు అయితే. నేను కూడా ఎల్లమ్మ తల్లికి బోనం చేసేది ఉంది, అప్పుడు చేసినప్పుడు ఆ వీడియో కూడా తీస్తా. ఇది అమ్మ వాళ్ళ సైడు అంతా పొలము కానీ వెదర్ కానీ ఏరియా కానీ చాలా బాగుంటుంది. ఇక్కడికి వస్తే మస్తు హ్యాపీనెస్. ఈమెనే మా అమ్మ.
మా అమ్మ అయితే చాలా కష్టపడుతుంది, ఇప్పటికీ ఇంకా వ్యవసాయం చేస్తుంది. మా చిన్న పొట్టిదిన్ను మా అమ్మ ఏదో ఎవరినో తిడతారు పిల్లల్ని, చెప్పిన మాట వింటలేరు. అక్కడ బావి ఉందన్నట్టు బావి దగ్గరికి వెళ్తారు చిన్న పిల్లలని వద్దని బెదిరిస్తుంది. ఇక మన పేరెంట్స్ చేసినంత కష్టమైతే మనం చేయలేము ఎన్నటికీ. ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఇప్పుడు మా అంత కూడా మా పిల్లలు చేసుడు కష్టమే. వీళ్ళకు ఇంత ఇంత బ్యాగులు మోసి చదవడమే సరిపోతుంది. పక్కనే పెద్ద నిమ్మ చెట్టు ఉంది, అమ్మ అయితే నిమ్మకాయలు తెంపుతుంది మా కోసమని. నిమ్మకాయలు అయితే మంచిగా చాలా పెద్దగా లాగున్నాయి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.